ఈరోజు మా ఇంట్లో మామిడికాయ పప్పు నాకు చాలా చాలా ఇష్టం. ఇది కొంచెం పుల్లగా కారంగా ఉంటేనే ఇంకా బాగుంటుంది. టేస్ట్ చూస్తే కొద్దిగా ఉప్పు సరిపోలేదు. ఉప్పు వేసి టేస్ట్ని అడ్జస్ట్ చేసేసాను. పప్పులో తినడానికి ఖచ్చితంగా చిప్స్ అయితే కావాలి. ఐడియా వచ్చి అరటికాయ కట్ చేసేసి ఆయిల్ బాగా మరిగిన తర్వాత చిప్స్ వేస్తే దెబ్బకి ఎర్రగా కరకరామని వేగిపోయాయి. పైన ఉప్పు కారం జల్లేసి కలిపేసాను. వేడివేడిగా ఉన్న అన్నాన్ని ప్లేట్లో పెట్టుకొని పొగలు కక్కుతున్న మామిడికాయ పప్పుని కాస్త ఎక్కువగానే వేసి పక్కన అరటికాయ చిప్స్ వేసుకొని చిప్స్తో పాటుగా ఒక్క ముద్ద నోటితో ఊదుకుంటా నోట్లో పెట్టుకుంటే లాహిరి లాహిరి లాహిరిలో అని ఖచ్చితంగా పాడాల్సిందే.